నా నమస్కారం. నాకు ముందు మాట్లాడిన ముగ్గురు 1977 నవంబర్ 19 రోజు ఏమి జరిగిందని చెప్పారు. నిజంగానే దాన్ని మన కళ్ళ ముందు తెచ్చుకున్నామంటే మన కన్నీరు వస్తున్నాయి. 84 గ్రామాలు నాశనమైనవి, 10,000 మంది చనిపోయారు, కొన్ని వేల పశువులు ఇంటికలు అన్నీ చనిపోయినాయి. ఆదుకుంటానికి ఎంతో మంది వచ్చారు. నిజంగా చెప్పాలంటే దేవుడు మాకు కూడా ఆ దిశాన్ని ఇచ్చారు. దివిసీమ సోషల్ సర్వీస్ చెందిన మేము కూడా వచ్చాము. కానీ మమ్మల్ని అందరినీ పోగు చేసి ముందు నడిపించిన వారు అదో ఆ మనిషి శ్రీ శ్రీ మండలి కృష్ణరావు గారు. ఈరోజు ఆయనను తలంచుకోవాలి మనం. మా అందరికంటే ఈ ఊరు, ఈ ప్రాంత ప్రజల కోసం కన్నీరు విడిచి బాధపడ్డవాడు అతడు. రాత్రి పగలు కాదు, ఊపిరి అది జీవం మొత్తం మన ప్రజల గురించి. ఈరోజు నాకు ఎంతో సంతోషం అంటే మనం ఆ పెద్ద ఆయన పుట్టిన 100 సంవత్సరాన్ని కొనియాడబోతున్నాం. మీ అందరికీ నా ఒక మనవి, ఇదన్ని మనం మర్చిపోకూడదు, ఎన్నటికీ మర్చిపోకూడదు. కాబట్టి ఇతడు పుట్టిన దినాన్ని మన ప్రతి ఊరిలో, దివిసీమలో ఉన్న ప్రతి ఊర్లో మనం కొనియాడాలని మిమ్మల్ని అన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత పని చేసిన వాడు. ఈ దివిసీమలో ఒక్క మనిషి ఉన్నాడంటే మనకు సేవ చేసినట్టు అదరే అండి, అదరే. కాబట్టి మరవలేని వాడు ఈ మహానుభావుడు. నాకు ఎంత సంతోషం అంటే ఆయనతోటి కలిసి పనిచేయటం. నేను మాత్రం చెప్పాను, దత్తాత్రేయ గారు మేమిద్దరం కలిసి పనిచేసిన వాడు. ఈ స్టేజ్లోనే ఒక ఇంటర్నేషనల్ మీటింగ్ ఒకటి వేశారు. దత్తాత్రేయ గారు సెక్రటరీగా ఉన్నారు, నేను కో సెక్రటరీగా ఉన్నాను. మేమిద్దరం కలిసి ఆ రోజు ఆ సమావేశాన్ని సఫలీకృతం చేశారు. చెప్పాలంటే కృష్ణరావు గారు మన కోసమే తన ప్రాణాన్ని ధారపోసిన వాడు. కాబట్టి నా మిత్రులారా, అతన్ని తలంచుకోవటం మన కర్తవ్యం. తర్వాత ఈరోజు ఇంతమంది మేము వచ్చాము, ఎందుకంటే మరొక్కసారి